దూషించలేదు, దేవుణ్ణి స్తుతించి ముందుకు వెళ్ళాడు. కాబట్టి ఆయన కోల్పోయినవన్నీ మరలా రెండంతలు ఇచ్చి దేవుడు ఆయన్ని దీవించాడు. అలాగే 3వ యోహాను 1:11, యోహాను పత్రిక, యోహాను రాసిన పత్రిక 3:1-11. యోహాను రాసిన పత్రికలు 3 ఉన్నాయి, 1, 2, 3. అందులో మూడో దానిలో 11వ వచనం. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు. అర్థమవుతుందా? మనమంట మరి చెడు కార్యం కాక మంచి కార్యం అనుసరించి నడుచుకోవాలి, మంచి చేయాలంట. మనము మంచి చేస్తే ఏం జరుగుతుందంటే దేవుడు మనకు మంచి చేస్తాడు. అర్థమైందా? మనము దేవుని సంబంధులుగా ఉంటాం. ఇప్పుడు 2 గ్రూపులు ఉన్నాయి కదా, ఒక కేటగిరీ దేవుని సంబంధులు, ఒక కేటగిరీ సాతాను సంబంధం.
కాకవారు
మనము ఏ గుంపులో ఉండాలి?
దేవుని.
దేవుని సంబంధమైన గుంపులో మనం ఉండాలి. అర్థమైందా? ఆయన గుంపులో ఉండి ఆ మంచి కార్యం అనుసరించి నడవాలి, మంచి కార్యాలు చేస్తూ ఉండాలి. అర్థమైందా? అప్పుడు మరి మనల్ని దేవుడు చూసి తగిన సమయంలో ఆయన మన తలని ఎత్తి మనకి మేలు చేయవాడుగా ఉంటాడని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి పరిస్థితుల వైపు, మనుషుల వైపు, శ్రమల వైపు, శోధన వైపు, కష్టం వైపు, కృంగుదల వైపు చూసి మనం కృంగిపోకుండా మరి దేవుడు ఇన్ని గొప్ప వాగ్దానాలు, ఇన్ని గొప్ప వాక్యాలు మన కోసం ఇక్కడ పెట్టాడు. ఈ వాక్యాల ద్వారా మనల్ని మనము పురుకొల్పుకోవాలి, మనల్ని పరిశుద్ధపరచుకోవాలి, మనము మరి దేవుణ్ణి అనుసరించి నడవాలి. అప్పుడు మనము దీవించబడతామని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. అర్థమైందా? దేవుని సంబంధులుగా ఉండాలి. మేలు చేయుట అందు విసిగాక ఉండాలి. మేలు చేసే మేలు చేస్తూ పోవాలి. దేవుడు తన సమయములో, తగిన సమయములో మరి మనల్ని హెచ్చిస్తాడంట, ఆశీర్వదిస్తాడు. అర్థమవుతుందా? కాబట్టి ప్రతి ప్రతికూల పరిస్థితిని బట్టి దేవుణ్ణి స్తుతించడం నేర్చుకోవాలి. దేవుణ్ణి మరి దూషించకుండా, నిందించకుండా ఆ శ్రమలను ఆనందంగా ఎంచుకోవాలంట. అర్థమవుతుందా? మరి ఈ విన్న మాటలు మన జీవితంలో మరి అవి నెరవేర్చబడాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు. ఎందుకంటే యేసు ప్రభు వారు చనిపోవడమే ప్రయోజనకరము. మన ప్రయోజనం కొరకే, మన మేలు కొరకే ఆయన చనిపోయారంట. ఆదరణకర్తను పంపించాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండి నడిపిస్తున్నాడు. ఆయన మరి మనల్ని పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పు గూర్చి ఒప్పింపు చేస్తాడు. సర్వసత్యములకు నడిపిస్తాడు. మేలుకే సమస్తము సమకూడి జరుగుతున్నాయని శ్రమలలో మనము గ్రహించగలిగే స్థితిలోకి మనం ఎదగాలి. అదేవిధంగా లైవ్లో చూస్తున్న వారితో కూడా దేవుడు మాట్లాడాలని నమ్ముతున్నాను. విన్న ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు కూడా మీ బంధువులకు, స్నేహితులకు, మిత్రులకు, కొలీగ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పరిచర్లో మీరు పాలు భాగస్తులు కావాలని మనం చేస్తున్నాను. అదేవిధంగా విన్న మాటలు మన జీవితంలో ఫలమును తీసుకుని రావాలని ప్రార్థన చేసి ముగించుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, నీతిమంతుడ, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. దేవా, విత్తబడిన మాటలు తండ్రి దుష్టుడు ఎత్తుకొని పోకుండా సహాయం దయచేయండి. విన్న మాటలు మా జీవితాల్లో ఫలమును తీసుకుని రావడానికి సహాయం దయచేయండి. మా ప్రయోజనము కొరకు మీరు సిలువలో మరణించారయ్యా. మమ్మల్ని ఇంకా మీ మేలులతో నింపబోతున్నారు. మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకొని మీ కొరకు తండ్రి మీరు కోరే విధంగా ప్రతి శ్రమలో, శోధనలో మేము నమ్మకంగా జీవించాలా. సర్వసత్యంలోనికి మమ్మల్ని నడిపించండి. ఆత్మీయంగా మా సరిహద్దులు విశాలపరచండి. వాక్యపు లోతుల్లోకి నడిపించండి. పరిశుద్ధతలో, భక్తిలో మరి తండ్రి సంపూర్ణతలోకి నడిపించండి, దీవించండి. లైవ్ లో చూస్తున్న వారితో కూడా మీరే మాట్లాడారని నమ్ముచున్నాము. వారిని వారి కుటుంబాలను దీవించండి. ప్రతి ఒక్కరి హృదయవాంఛలు తీర్చండి. ఉపవాసం ఉన్న వారిని దీవించండి. వాక్యం విన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా ఒక్కొక్కరు మనోనేత్రాలు తెరవండి. ఈ దినమంతా కాపాడండి. ఎవరు ఏ హృదయవాంఛతో ఉన్నారో, దేని కొరకు ప్రార్థన చేస్తున్నారో, ఏ అనారోగ్యంతో ఉన్నారో ప్రతి హృదయవాంఛను తీర్చండి. ప్రతి అనారోగ్యం, వ్యాధి బాధలో మీరు ముట్టి బాగు చేయండి. సమాధానం లేని వారికి మీ సమాధానము దయచేయండి. తాగుబోతు భర్తల ద్వారా మరి పిల్లల ద్వారా ఎంత శోధన గుండా వెళ్తున్నారేమో, పేదరికము, ఆర్థిక ఇబ్బందులు, ప్రతి పరిస్థితిలో మీరు విడిపించి సహాయం దయచేయండి. ఎవరు దేని కొరకు ప్రార్థన చేస్తున్నారో తండ్రి జవాబు దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున కృతజ్ఞత అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
అవును తండ్రి, వందనాలు, వందనాలు. తండ్రి.